ఏదైనా సాధించాలనే ఆలోచన ఉండాలి గాని ఎక్కువ స్థలం లేకపోయినా ఇంటి మిద్దెపైనే అద్భుతాలు సృష్టించవచ్చు అనడానికి నిదర్శనం ఇక్కడ కనిపిస్తున్న పైపులో వట్టివేర్ల సాగు. పార పట్టుకొని మట్టి బకెట్లో నింపుతున్న ఈ మహిళ పేరు కొరెల్ల వల్లి. ఏలూరుకు చెందిన ఈమె భర్త కొంతకాలం క్రితం మృతి చెందారు. పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇంట్లో ఒక్కరే ఉండడంతో ఏమీ తోచేది కాదు. దాంతో టీవీ చూస్తూ కాలక్షేపం చేసేది. సమయాన్ని వృధా చేస్తే ఏమొస్తుంది? ఆ సమయాన్ని దేనికైనా కేటాయించి ఆదాయ వనరులు పెంచుకోవచ్చు అనే ఆలోచన ఆమె మదిలో మెలిగింది. ఆలోచనకు తగ్గట్టుగా ఏదైనా వినూత్నంగా చేయాలని ప్లాన్ చేసింది.
ఏదైనా సాధించాలనే ఆలోచనుండాలే కాని ఎక్కువ స్థలం లేకపోయినా ఇంటి మిద్దెపైన అద్భుతాలు సృష్టించవచ్చు అనడానికి నిదర్శనం ఇక్కడ కనిపిస్తున్న పైపులో ఒట్టివేర్ల సాగు. పార పట్టుకుని మట్టి బకెట్లో నింపుతున్న ఈ మహిళ పేరు కొరెళ్ల వల్లి. ఏలూరుకు చెందిన ఈమె భర్త కొంతకాలం క్రితం మృతి చెందారు. పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇంట్లో ఒక్కరే ఉండడంతో ఏమీ తోచేది కాదు. దీంతో టీవీ చూస్తూ కాలక్షేపం చేసింది. సమయాన్ని వృధా చేస్తే ఏమొస్తుంది? ఆ సమయాన్ని దేనికైనా కేటాయించి ఆదాయ వనరులు పెంచుకోవచ్చు అనే ఆలోచన ఆమె మదిలో మెలిగింది. ఆలోచనకు తగ్గట్టుగా ఏదైనా వినూత్నంగా చెయ్యాలని ప్లాన్ చేసింది. అంతర్జాలంలో శోధించి కోయంబత్తూర్లో పెద్ద ఎత్తున సాగవుతున్న ఒట్టివేర్ల గురించి తెలుసుకుంది. తెలిసిన వారి ద్వారా అక్కడికి వెళ్లి ఒట్టివేర్ల సాగు, అందులో లాభనష్టాలు, మార్కెటింగ్ సదుపాయాలపై ఆరా తీసింది. ఈ సాగు లాభదాయకంగా ఉందని తెలుసుకుని తిరిగి ఏలూరుకొచ్చి ఒట్టివేర్ల సాగును ఆచరణలో పెట్టింది. ఆలోచనుండాలే కాని అసాధ్యాన్ని సుసాధ్యం చేయడం పెద్ద కష్టమేమీ కాదని నిరూపిస్తూ కేవలం తన ఇంటి మేడపై ఉన్న కాస్త స్థలాన్ని ఒట్టివేర్ల పెంపకానికి కొరెళ్ల వల్లి ఎంచుకుంది. సాగులో ముందుగా ప్లాస్టిక్ బకెట్లో పైపులుంచుతారు. అందులో కొబ్బరిపీచు, వర్మీ కంపోస్టుంచి దాన్ని పైపుల్లో కూడా నింపుతారు. ఆ తర్వాత పైపు పైభాగం నుంచి కొద్ది కొద్దిగా నీళ్లు పోసి ఒట్టివేర్ల మొక్కను నాటుతారు. ఇలా దాదాపు వంద పైపుల్లో ప్రయోగాత్మకంగా వట్టివేర్ల సాగు ప్రారంభించింది వల్లి. ఇందుకు అవసరమైన సహకారాన్ని కోయంబత్తూరుకు చెందిన ఎకోబీమ్ సంస్థ నుంచి పొందుతోంది. ఈ పంట సాగుకు వేడి వాతావరణం అనుకూలం. అందువల్ల వారానికి రెండు నుంచి మూడు సార్లు నీటినందిస్తే సరిపోతుంది. ఏడాదికి రెండుసార్లు వేర్లను కత్తిరించి విక్రయించడం ద్వారా లక్షకు పైగా ఆదాయం సంపాదించవచ్చని వల్లి అంటోంది. మహిళ వినూత్న ఆలోచనను గమనించిన అనేక మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వట్టివేర్ల సాగులో పెద్ద కష్టం లేకపోవడం, ఆదాయం బాగుండడంతో వివరాలు తెలుసుకుంటున్నారు. కొరెళ్ల వల్లి చేసిన ప్రయోగాత్మక సాగును పరిశీలించి తాము కూడా ఇదే రకంగా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఏలూరులో తొలిసారిగా వట్టివేర్ల సాగును ప్రారంభించిన వల్లి ఆసక్తి ఉన్న మహిళలు ముందుకొస్తే సాగు విధానం గురించి వివరిస్తానని, తద్వారా ఖాళీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఆదాయ మార్గంగా మలుచుకోవచ్చని చెప్తోంది.
మిద్దె సాగును ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు కొంతమంది మహిళలు. ప్రస్తుతం మనం ఏలూరు దక్షిణ వీధిలో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం ఒక ఇంటి మీద కురెల్ల వల్లి అనే మహిళ ఇంటి మీద ఉన్నాం. ఆమె తనకు సంబంధించి ఉన్నటువంటి హాబీని, మొక్కలు పెంచే హాబీని ఒక ఆదాయ వనరుగా ఆవిడ మార్చుకున్నారు. ఆవిడ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏంటి మీకు ఈ అసలు ఈ వట్టి వేళ్లను సాగు చేయాలని మీకు ఎందుకు అనిపించింది? దీని ఆదాయ వనరుగా చూడాలని అసలు ఎందుకు అనిపించింది మీకు?
నేను చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి చెయ్యాలా అనుకునేదాన్నండి. ఇంట్లో ఉంటూ చెయ్యాలనుకున్నాను. నాకు సిక్స్టీ త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. ఫ్యామిలీ బాధ్యతలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఖాళీగా ఉండటం ఎందుకు, ఏదో ఒకటి చెయ్యాలనుకున్నాను. అలా ఆలోచనలు వచ్చిన దగ్గర నుంచి నేను యూట్యూబ్లో సార్ ఒక వీడియో చూశానండి. సార్ది ఏదో నాకు బాగుంది, నేను ఇంట్లో ఉండి చేయగలుగుతాను, ఆదాయం ఎంతో కొంత నా వాకింగు నా ఆదాయం రెండు కలిసి వస్తుంది అన్నట్టు వెళ్ళానండి. నా రిలేటివ్స్ కోయంబత్తూరు కోయంబత్తూరుకి చెందిన ఎక్కువ యూనిటీని చూడటం జరిగిందండి.
అంటే బెంగళూరుకు చెందిన ఎక్కువ కోయంబత్తూరు,
అక్కడ నా రిలేటివ్స్ కూడా ఉన్నారండి. వాళ్ళ సహాయతతో వెళ్ళి ఆయన్ని కలిసి ఆయన వివరాలన్నీ అడిగి మళ్ళీ వచ్చి ఇది ఎలా చేయాలని పిల్లల్ని అడిగి పిల్లలు ఒప్పుకున్నారండి. వాళ్ళ ఇష్టం మీద, వాళ్ళ ఇంట్రెస్ట్ మీద, వాళ్ళ సహకారం మీద.
మీరు కోయంబత్తూరు వెళ్ళారా?
వెళ్ళానండి. వెళ్ళి ఒక వారం రోజులు ఉండి అన్నీ వాకప్ చేసుకొని సార్ యొక్క డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఇది ఎలాగ ఏంటి అని ఆయన పద్దెనిమిది దేశాలకి పంపిస్తున్నారండి. ఆయన జర్మనీతో జర్మనీ వాళ్ళతో టైఅప్ అయ్యి ఉన్నారండి. ఆయనకి ఏంటంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళని ముందుకు తీసుకెళ్ళటం ఆయన ఎయిమండి. అలాగా ప్రతి నెల ఒక్కొక్క చాట ఆయన కండక్ట్ చేస్తూ ఉంటారండి. ఈ Vattiveru సాగు ఎలా చేయాలి ఏంటి అన్నట్టు.
అంటే ఏ ఏంటి మేడం అసలు ఈ సెటప్ ఏంటి ఒకసారి చెప్తారు? అసలు మీరు బకెట్లు తీసుకున్నారు సుమారుగా నూట యాభై వంద బకెట్లు ఉన్నాయి.
వంద బకెట్లు తీసుకున్నానండి.
ఏంటి అసలు ఏంటి ఎట్లా సెటప్ ఇది?
ఇది ఇదేమో నార ఆయన పంపిస్తారండి. కోకోబిట్ వేస్తాం, మట్టి వేస్తాం, తర్వాత వర్మీ కంపోస్ట్ చేస్తాం, అన్నీ ఆయన పంపిస్తారండి. ఆయన ఫార్టీ థౌ ఫార్టీ ఫైవ్ థౌజండ్ కట్టానండి. ఈ మొక్క
ఎందుకు నలభై ఐదు వేలు అంటే మనకి ఈ విత్తనాలు ఇచ్చినందుక
ఆ మొక్కలు, కోకోబిట్టు, ఈ పైప్స్ అన్నీ ఇచ్చినందుకు ఆయనకు కట్టాలండి.
నలభై ఐదు వేలు మనం ఆయనకి పే చేసాం.
కట్ట పే చేయాలండి. ఏడు నెలలకి క్రాప్ వస్తుందండి. ఏడు నెలలకి నలభై వేలు రావచ్చు అని నా అంచనా అండి. ఇది దాదాపు
అంటే ఎట్లా తీసుకుంటారు? ఇప్పుడు ఇందులో Vattiveru ఉంది అనుకుందాం, సుమారుగా మనకి ఒక్కొక్క బకెట్కి సుమారుగా ఎంత
దీంట్లో మూడు కేజీలు వస్తుందండి. కేజీ నూట నలభై చొప్పున తీసుకుంటారండి ఆయన.
అని ఆయన చెప్పాడు. ఆయన నూట నలభై రూపాయలు చొప్పున తీసుకుంటామని చెప్పారు.
ఆయన ఆయన చెప్పారండి. నూట నలభై
ఓకే, ఏంటి ఇది నాలుగు అడుగులు సుమారుగా ఐదు అడుగులు ఏర్పాటు చేశారు.
ఐదు అడుగులు ఐదు అడుగులు కింద నుంచి చూస్తే ఐదు అడుగులు అండి. ఫైవ్ ఫీట్ ఫైవ్ ఫీట్ నేను ఫోర్ లెవెన్ అండి. ఇదిగోండి అదే అనమాట. ఆయన్ని తీసేసుకుంటారు. ఆయనకి సోపు కంపెనీ, ఇది దీంట్లో నుంచి ఆయిల్ చేసే కంపెనీ అన్నీ ఉందండి. సోపు, షాంపూ అన్నీ అమ్ముతారండి.
ఉమ్,
ఆయన తయారు చేస్తారండి. ఈ వెట్టివేర్లు తీసుకొని ఆయన అవన్నీ చేసి జర్మనీకి ఎక్స్పోర్ట్ చేస్తారండి.
ఉమ్,
ఇంకా చాలా చాలా యూనిట్లు ఉందండి.
ఉమ్, ఉమ్. మొత్తం ఇది ఎన్ని పెట్టారు మీరు?
ఆయన గురు వంద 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 బకెట్లు అండి.
వంద బకెట్ల ఇవన్నీ? అంటే ఆయన దగ్గర ఈ వట్టివేలుకి సంబంధించి ఈ ఎంత విత్తనం కింద తీసుకున్నారు, మొక్క అదే?
నా మొక్క అండి, చిన్న నార కింద తీసుకున్నాను.
ఉమ్,
ఇది ఏమంటే ఆయన తయారు చేసిన పైప్స్ అండి. దీనికి అనువుగా ఉండేటట్టు తయారు చేసిన పైప్స్ అండి.
ఉమ్, ఉమ్,
అందుకని మనకి దీంట్లో పెడితే బాగా వస్తుంది. ఇదివరకేమో నేల మీద వేస్తేనేమో ఆ Vattiveru తీయటం కష్టం అయిపోయేదండి.
ఉమ్,
అది రీయూజ్ చేయాలన్నా చెందాలన్నా కష్టం అయిపోయేది. ఇది ఇది ఒకే లెవెల్గా వస్తుంది కాబట్టి మనం ఇలా పైది తీసేసి ఆ గ్రాసాన్ని ఏమో పశుగ్రాసానికి వాడేసి ఇది మొత్తం మనం తీసేస్తే Vattiveru అంటాం.
ఉమ్, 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 ఉమ్,
దులిపేస్తే కోకోబీట్ ఉండటం వలన దులిపేసేస్తే అది వచ్చేస్తుంది.
ఉమ్. ఏంటి అసలు మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది? ఏం చదువుకున్నారు మీరు?
నేను ప్లస్ టూ చదివాను.
ఇంత యూట్యూబ్లో డిజిటల్గా మీరు చూడాలని ఇవన్నీ.
అలా కాదండి, నేను ట్వెల్త్ చదువుకున్నానండి. తమిళనాడులో చదువుకున్నాను. మ్యారేజ్ అయిపోయి ఏలూరు వచ్చేసాను. అలా ఫ్యామిలీ బర్డన్స్తో ఉండిపోయాను. ఫస్ట్ ఇప్పుడు ఎవరు లేకుండా ఒంటరిగా ఉంటున్నాను. మా పిల్లలు వస్తూ పోతూ ఉంటారండి. నేను ఒక్కదాన్నే ఉంటే టైం ఎలా స్పెండ్ చేయాలని తెలియలేదు. అది నా హాబీ కింద తీసుకొని ప్లస్ ఇన్కమ్ కూడా రావాలి అన్నట్టు చేశానండి.
ఉమ్. అంటే ఏంటి, ఎంత టైం స్పెండ్ చేస్తారు దీనికి?
రెండు
ఎలా సంరక్షణ ఎలా?
నేను టూ డేస్ టూ డేస్కి హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తానండి. Day after day half an hour spend చేస్తానండి. అంతే నా పని. పెట్టేటప్పుడు రెండు రోజులు పనోళ్ళతో పెట్టిస్తానండి. తర్వాత తీసేటప్పుడు రెండు రోజులండి. అంతే నా పని.
ఉమ్,
దీని నెక్స్ట్ లెవెల్ నేను ఏం చేయాలన్నది సార్ గైడెన్స్లో షాంపూ, సోపు తయారు చేయటం, ఆ యూనిట్లు పెట్టడం, అలా కాస్త ఆయనని పట్టుకొని అలా చేస్తూ ఉన్నానండి. బోల్డంత మహిళలకి ఉపాధి కల్పించారండి. నాకు వస్తుందని నమ్మకంతో వెళ్ళానండి.
ఉమ్. అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది. అంటే మీరు ఈ ఇక్కడ వరకు వచ్చారంటే మీరు కూడా మోసపోయే అవకాశం ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో అటువంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా మీకు?
అలా అలా అని ఏం జరగలేదండి ఇప్పటి వరకు.
ఉమ్,
నేను ఇదే ఫస్ట్ టైం జరిగింది నెగిటివ్ చెప్పడం.
ఉమ్, ఉమ్. అంటే మిమ్మల్ని చూసి చాలా మంది వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటికే చాలామంది వచ్చారండి.
ఇప్పుడు అంటే వ- డాబాల మీద మహిళలందరూ కూడా ఖాళీగా ఎందుకు ఉండాలి అనే అనే దాని మీద ఖాళీగా ఎందుకుంటే ఏదో ఒకటి ఇంట్లో కొంత ఆర్థికంగా స్వావలంబన చేసుకోవటానికి, సో దానికి సంబంధించి ఎవరన్నా కాంటాక్ట్ అవుతున్నారు మిమ్మల్ని?
అలాగే ఇంకా ఇంకా కూడా చేయొచ్చు కదా. రోజు కాంటాక్టేనండి, సార్తో కాంటాక్టే మనకి.
ఉమ్, ఉమ్,
మనకు తర్వాత నెక్స్ట్ ఏంటంటే అది ఎలా తయారు చేయాలి. ఇంకా బనానా ఫైబర్ యూనిట్లు ఉన్నాయండి ఆయనకి.
ఉమ్,
బనానా వేస్ట్ నుంచి ఫైబర్ తీస్తారండి.
ఉమ్,
అది కూడా ఆయనే తీసుకుంటారండి.
ఉమ్,
తర్వాత అందులో నుంచి మనం ఇది మంచి మంచి థింగ్స్ తయారు చేసుకోవచ్చండి. ల్యాప్టాప్ బ్యాగులని, టీ కప్పు పెట్టుకునే ఇదని చాలా రకాలు తయారు చేయొచ్చండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనేమో మూర్తి గారు మనకి బ- బనానా ఫైబర్ చేసే ఇండస్ట్రీ అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయనే ఫైబర్ ఇస్తారండి. ఆయన దగ్గర ఫైబర్ కొనుక్కొని మళ్ళీ మనం అది
ప్రతిరోజు నీళ్ళు పోయాలండి దీనికి?
రోజు ఇడ్స్ రోజు అండి
ఆల్టర్నేట్ డేస్లో వాటరు, పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం, లేదంటే ఒక్క పూటే పోస్తారు?
పొయ్యాలి. ఆహా ఆహా ఒక్క పూట అండి, హాఫ్ లీటర్ పొయ్యాలండి.
ఉమ్. ఎక్కువ మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదు దీనికి, ప్రతిరోజు ఇట్లా.
ఏమీ లేదండి, చేద పేడలు ఏమీ లేవండి, అసలు ఏది లేదు, ఎటువంటి ఇది కూడా.
ఉమ్. ఏమన్నా అంటే దీనికి సంబంధించి ఏమన్నా మందులు ఏమన్నా వాడటం కానీ?
వారానికి ఇరవై రోజులకు ఒకసారి మందు కలపాలండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఆయన చెప్తారండి. మందు కలిపి పొయ్యాలండి. అది పోస్తే చాలండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేదండి.
అంటే ఏంటిది అది? ఆ మందు ఏంటంటే బలానికా లేకపోతే?
బలానికి ఎదగటానికండి, బలానికి అది సార్ ఇస్తారండి, సార్ పంపిస్తారు, సార్ గైడెన్స్లోనే అన్నీ వెళ్తాం.
ఉమ్. అంటే ఇప్పుడు ఆయన వంద మొక్కల్ని ఒక యూనిట్ గా తీసుకోమని చెప్పారా లేకపోతే ఎట్లా చెప్పారండి అది?
అది వంద మొక్కలను ఒక యూనిట్గా తీసుకోమన్నారండి.
ఉమ్. సో మనం మీరు చెప్పారు ఒక్కొక్క దానికి మూడు కేజీలు అంటే ఇప్పుడు ఈ వంద మొక్కలకి కూడా సుమారుగా మూడు వందల కేజీల వట్టి వేరు వస్తుంది.
నాతో వస్తుంది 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 వచ్చిన వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ.
ఉమ్,
పదమూడు నెలల నుంచి చేసిన వాళ్ళు, రెండు క్రాపులు తీసిన వాళ్ళు, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
నాకు తమిళనాడే కాబట్టి నేను వెళ్ళి మాట్లాడటం చేయటం, వాళ్ళని కూడా రియల్గా వాళ్ళని కూడా వెళ్ళి చూసి వచ్చాను, ఎలా పెట్టారు ఏంటని.
ఉమ్,
పొలంలో వేసుకుంటున్నారు, రెండు వందల పైపులు వేసుకుంటున్నారు. నా అండర్లో ఇరవై మంది ఇప్పటి వరకు ఎంక్వైరీ వచ్చారు. ఇంకా తర్వాత కూడా వాళ్ళు కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు. వచ్చిన వాళ్ళు నేర్చుకుంటున్నారు, నేర్చుకొని ఎలాగ ఏంటని చాలామంది వస్తున్నారు.
ఉమ్, ఉమ్. అంటే మీరు ఎక్కువ గ్రీన్కి సంబంధించి ఆ, ఎక్కువ గ్రీన్ అనాలా లేకపోతే ఆ సంస్థ సభ్యులు ఎక్కువ గ్రీన్ సభ్యులా?
ఎకో గ్రీన్ eco green టై యూనిట్ అండి.
ఉమ్, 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 ఉమ్.
ఆయన పేరు ఎస్కే బాబు అండి.
ఇక్కడ ఉమ్.
అది
ఎస్కే బాబా. ఉమ్, ఉమ్.
ఎస్కే బాబు
ఆయన మీకు ఇవన్నీ కూడా గైడెన్స్.
హెడ్ అండి, గైడెన్స్.
సో మరి భాష ఎట్లా మరి కోయంబత్తూర్ అంటే మీరు
నేను తమిళ్ చదువుకున్నాను కాబట్టి తమిళ్ అండి.
తమిళ్ మాట్లాడుతున్నారా మీరు?
నేను తమిళ్ తమిళ్లోనే చదువుకున్నానండి.
ఉమ్, ఉమ్,
ప్లస్ టూ వరకు అక్కడే చదువుకున్నాను.
ఉమ్, ఉమ్.
అంత బాగానే ఉందండి. ఇప్పుడు వరకు మనకేం రిమార్క్స్ లేవు. మనం చేసిన వాళ్ళు అడ్రస్ ఇచ్చారు, అక్కడికి వెళ్ళి విజిట్ చేసి వాళ్ళ పదం.
ఎక్కడికి వెళ్ళారు మీరు? అంటే ఈ యూనిట్ చూడడానికి వెళ్ళారు ఎక్కడ?
కరూరు కరూర్ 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 కరూర్లో చూసామండి.
ఉమ్,
పొల్లాచ్చిలో ఒక అతను చేస్తున్నారండి. పొల్లాచి అయింది, నేను కాంటాక్ట్ నెంబర్ చేసి మాట్లాడి, అక్కడ తమిళ్ కదండి, తమిళ్లో మాట్లాడి అన్నీ చేసి అప్పుడు దీంట్లోకి నేను దిగానండి.
ఉమ్, ఉమ్,
ఫార్టీ ఫైవ్ థౌసండ్ పంపించిన ఇరవై రోజులకి అన్ని మెటీరియల్ అంతా వచ్చిందండి. ఒకరోజు ఇంచుమించు అవుతుంది. నాకు వర్షం వచ్చింది కాబట్టి, వర్షాలు తమిళనాడు అంతా వర్షాలు అయింది కాబట్టి నాకు లేట్ అయిందండి రావటం.
ఉమ్.
ఓపికగా ఎదురు చూశానండి.
అంటే మీరు ఇప్పుడు మూడు వందల కేజీలు ఇంటూ కేజీ నూట నలభై రూపాయలు చొప్పున వేసుకోవచ్చా?
నలభై రెండు వేలు, నూట నలభై రూపాయలు, నలభై రెండు వేలు, నలభై రెండు వేలు కదా ఏడు నెలలకి.
నూట నలభై రూపాయలు అంటే ఏడు నెలలకి.
సుమారు రో నెలకు ఒక ఐదు ఐదు వేలు వస్తుందేమో అని అనుకుంటున్నాను అంతే.
ఉమ్, ఉమ్. అంటే కేజీ నూట నలభై రూపాయలు అనుకున్నాం కదా మనం.
సింపుల్గా తక్కువ మూడు వందలు ఇంటూ నా నా నో నో నూట నలభై నలభై రెండు వేలు అండి.
ఆ, వంద నలభై రెండు వేలు
అది మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అండి, ఏమీ లేదు.
జీరో మైండ్. అంటే మనం పెట్టుబడి నలభై ఐదు వేలు పెట్టాం కదా, అంటే ఫస్ట్ క్రాప్కి సంబంధించి మన పెట్టుబడి అందులో పోయే అవకాశం ఉంటుంది.
రెండు మూడు క్రాపుల్లో మనం తీసేయచ్చండి. మన పెట్టుబడి నలభై ఐదు వేలు, నలభై రెండు వేలు, నలభై రెండు వేలు, ఎనభై రెండు వేలు అయింది. ఓ పద్నాలుగు నెలలకి ఎనభై రెండు వేలు వచ్చేస్తుంది. మా సంవత్సరంలో తీసేయచ్చు నలభై రెండు వేలు.
ఆ వంద యూనిట్లకి మీ నలభై రెండు వేలు అయింది. ఓకే, అయితే ఫుల్ అమౌంట్ ఒక క్రాప్లో
రెండు రెండు క్రాపుల్లో మనకి వచ్చేస్తుంది.
ఓకే,
మనం పెట్టిన పెట్టుబడి రెండు క్రాపులకు వచ్చేస్తుంది.
అని నాకు అర్థం కాలేదు. మనం వంద నలభై రెండు వేలకి వంద మొక్కలు కదా.
నలభై రెండు వేలు వంద మొక్కలు అండి,
ఓకే, మనం మన ఈ వంద మొక్కలకి సంబంధించి ఎన్ని నెలలకు వచ్చే ప్రాఫిట్ నలభై.
నలభై రెండు వేలు అండి.
సో ఒక క్రాప్లో తీయచ్చు కదా అంటున్నాను నేను.
అదే ఎలా అవుతుంది? ఇంకొంచెం మనం పై ఖర్చులు అది పెట్టాం కదా, మా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టాం, మా పనోళ్ళని పెట్టాం, అవన్నీ అయింది.
ఏమేం పెట్టారు? అవును అవును.
నేను ప్రెస్ మీట్ పెట్టి
అలా సుమారుగా అట్లా ఎంత అయి ఉంటుంది మీకు పై ఖర్చు ఎంత అయి ఉంటుంది?
వన్ ఇయర్లో మనం ఒక పదిహేను వేలు అయిందండి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, పైన కూలీలు అవి ఇవి అయిందండి. ఇంకేం మనకేం బకెట్లు ఖర్చు అండి.
ఎన్నాళ్ళు అయిందండి ఇప్పుడు ఇది? ఎన్నాళ్ళ క్రాప్ ఇది?
ఈ రెండు నెలలు అండి క్రాప్, రెండు నెలలు.
రెండు నెలలు అయిందా? అంటే ఇది ఇంకా హైట్ వెళ్తుందా లేకపోతే ఇందులోనే కొద్దిగా?
ఆహా, మూడు మూడు అడుగుల హైట్ వెళ్ళొచ్చండి. అలా దిగుతుందండి. వర్షాకాలానికి బ్రహ్మాండంగా దిగిపోతుంది అది.
అంటే దిగటం అంటే
ఆ వేర్లు అలా పెద్దగా రావటం. ఇప్పుడు ఒక రోజు నీళ్లు పోసి మర్నాడు నీళ్లు పోసామంటే ఆ వేరు ఉబ్బుద్దండి.
అవును.
ఎం ఎండేటప్పటికి ఉబ్బి ఆ వాటర్ పీల్చుకుంటుంది, అలా పెరుగుతూ వెళ్తుందండి అది.
సో ఈ ఈ గొట్టం అన్ని రోజులు ఉంచాలన్నారా లేకపోతే కొద్దిగా వేరు గట్టిగా వచ్చిన తర్వాత తీసేస్తాం?
ఆహా లేదు, ఆహా లేదు లేదు, మొత్తం అయ్యాక క్రాప్ అంతా అయ్యాక దీనికి ఫ్లవర్ వస్తుందండి. అప్పుడు ఇది అయిపోయింది అన్నట్టు ఉంటుందండి. శివుడు అభిషేకానికి వాడతారు, మళ్ళీ ఆయుర్వేదం షాపుల్లో వాడతారు. దీని వాటర్ తాగితే బీపీ తగ్గుద్ది. అలాగా నీటి శుద్ధి కోసం వేస్తున్నారండి. చేపల చెరువుల్లో వాటిట్లో వేస్తే నీరు శుద్ధి అవుతుందండి. మనం ఏవో శుద్ధంగా లేకపోతే నీ చేపలు పాడైపోతాయి. రొయ్యల చెరువు, చేపల చెరువు ఇలా అని మీ ఈనాడు పుస్తకంలో వచ్చిందండి. చేపల చెరువులు వేసాం.
అంటే మీకు ఎవరు చెప్పారు ఇవన్నీ? మీకు ఆయన ఎకో గ్రీన్ సంబంధించి ఆయన చెప్పాడా లేదంటే మీరే రీసెర్చ్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి అట్లా?
ఆయన చెప్పారండి. లేదు లేదు లేదండి, ఒకటి దాని తర్వాత ఒకటి ఈనాడు పుస్తకంలో వచ్చిందండి.
ఉమ్,
మనం అలా ఆయనతో జర్నీ చేస్తుంటే ఆ అనుభవాలు అందరూ షేర్ చేసుకో చూపిస్తానండి, అన్నీ చూపిస్తాను.
ఉమ్, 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 ఉమ్.
ఎవరెవరు ఏం చేశారు ఏంటి అన్నట్టు వచ్చిందండి.
అంటే సుమారుగా మీరు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టారు అనుకోవచ్చా దీనికి? ఎనభై వేల నలభై ఐదు వేలు పై పై ఖర్చులు ఉన్నాయి కదా మరలా.
ఆహా లేదండి, నలభై ఐదు వేలు అరవై వేలు అవుతుంది. అరవై అరవై రెండు అరవై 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 రెండు అంతకంటే
ఓవరాల్గా అరవై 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 ఐదు వేలు, అరవై రెండు వేలు ఏడు నెలలకి మీరు పెట్టుబడి పెట్టారు.
పెట్టు పెట్టుబడి పెట్టింది అరవై రెండు వేలు మొత్తం ఖర్చుగా
సో ఇది ఏడు నెలల క్రాప్ కాబట్టి మనం పద్నాలుగు నెలలు కౌంట్ చేసుకోవాలి.
పద్నాలుగు నెలలు కానీ చేస్తే మందు వచ్చేస్తుంది.
పద్నాలుగు. ఉమ్.
తర్వాత అంతా ఇది పర్మనెంట్ సెటప్ కదా.
మనకైతే ఎవరైతే ఈ మొక్క ఇచ్చారో
వాళ్ళు అగ్రిమెంట్ రాస్తారండి, బైబ్యాక్ కూడా అగ్రిమెంట్ చేస్తారు.
బైబ్యాక్ అగ్రిమెంట్ ఇస్తారు. సో వాళ్ళ క్రెడిబిలిటీ కానీ వారి ఇవన్నీ వాళ్ళు ఎంతవరకు నమ్మకం అనేది మీరు వెరిఫై చేసుకున్నారా మరి?
అగ్రిమెంట్ చేస్తారు. వెరిఫై చేసుకొనేనండి దిగాను.
ఉమ్.
లేకపోతే నాకైనా మనీ వేస్ట్ చేయలేం కదండి.
అవును.
అంతా కనుక్కొని చేసి వాళ్ళు చేసిన వాళ్ళతో మాట్లాడి చేసి అన్నీ జరిగిందండి.
ఉమ్.
హ్యాపీగా ఉన్నానండి.
ఉమ్.
ముందు ఈ పచ్చని వాతావరణంలో నడక సాగుతుంది. ఊరికే నడవమంటే నడవబుద్ధి అవ్వదు.
అవును.
షుగరు బీపీలు అన్నీ తగ్గుతాయి అని ఆశ.
అవును. అవును. అంటే మీకు చైన్ లింక్ సిస్టమ్ ఐడియా ఉండి ఉంటుంది. ఎవరన్నా ఒకళ్ళు ఇందులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మా ఛానల్లో బిగ్ టీవీలో మీ గురించి స్వయం ఉపాధి లేకపోతే స్వావలంబనను మనం మీరు ఆర్థికంగా ఆ, ఉండే స్వేచ్ఛ ఇదంతా మనం టెలికాస్ట్ చేస్తున్నాం.
స్వయం ఉపాధి.
సో ఇది చూసే మా వ్యూవర్స్ కూడా వట్టి వేలకు సంబంధించి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది, లేకపోతే మీకు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక చైన్ లింక్ కింద ముందుకు వెళ్ళిపోతుంది.
ఎవరు పెట్టుబడి పెట్టి వాళ్ళు చేసుకోవటం అండి. వాళ్ళని ఇంతమందిని జాయిన్ చేయమని చెప్పు, ఇంతమంది దగ్గర నుంచి అండర్ రావటం అట్లా ఏం లేదండి.
అట్లా ఏమీ లేదా? ఉమ్.
నేను చెప్పినందుకు నేను ఖర్చు పెట్టి నేర్చుకున్నాను కాబట్టి ఫైవ్ హండ్రెడ్ వసూలు చేస్తున్నానండి.
ఉమ్. ట్రైనింగ్కి వెళ్ళారా మీరు? ట్రైనింగ్ ఏమన్నా దీనికి?
అదే ట్రైనింగ్ అంటే వన్ డే, ఒక హాఫ్ డే ఆయనతో అన్నీ మాట్లాడటం చేయటం అంతేనండి, పెద్ద ఏం లేదు.
ఉమ్.
నా దగ్గర వచ్చినా నేను ఫోన్లో అయినా అదే చెప్తాను, ఇంటికి వచ్చి చూసినా విజిట్ చేసినా.
వస్తున్నారా మీ ఇంటికి వచ్చి చూస్తున్నారా?
వచ్చారండి. ఇప్పటికి నలుగురు ఐదుగురు వచ్చి ఫైవ్ హండ్రెడ్ పే చేసి వచ్చి చూసుకొని వెళ్ళారు.
ఉమ్.
వాళ్ళు కూడా సెటప్ ఇంకా ఉగాది వెళ్ళాక స్టార్ట్ చేస్తారు.
ఉమ్.
ఎంబీఏ కుర్రోళ్ళు, ఎంబీ ఎంబీఏ చదువుకున్న అమ్మాయిలు, హౌస్ వైఫ్స్, మళ్ళీనేమో రిటైర్డ్ పర్సన్స్.
ఉమ్.
ఇప్పుడు నిన్నగాక మొన్న హైదరాబాద్ నుంచి ఒకళ్ళేమో మన అదేంటి ఆయుర్వేదిక్ కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫస్ట్ స్టెప్ భగవంతుని నమ్ముకుని వేసామంటే అదే వరుస దొరుకుతుందండి.
ఉమ్.
సార్ సపోర్టుతో ముందుకెళ్దామండి. అది కానీ ఇది చెప్దాం.
ఉమ్. ఉమ్. ఏంటి మరి అంటే మీరు ఎ- ఎట్లా అంటే నెలకి ఫైవ్ థౌజండ్ గ్యారంటీ ఇన్కమ్ అనుకుంటున్నారు మీరు సెట్ అయిన తర్వాత?
లేదండి, అది సెట్ అయ్యాక చెప్పలేమండి. పంట అన్నది ఎలా ఉంటుంది ఎలాగా అని లేదండి, అంతా నమ్మకం మీద వెళ్ళటమేనండి.
ఉమ్.
ఇంకా నేను తీలే క్రాప్ క్రాప్ తీసాక ఏదైనా ఖచ్చితంగా ఇంత వస్తుంది అని చెప్పలేం.
ఉమ్. ఉమ్.
అది చెయ్యి చెయ్యి మారచ్చు, మనం పెట్టే అటెన్షన్ మారచ్చు, ఏదైనా జరగచ్చు.
ఉమ్.
నేను గ్యారంటీ అని చెప్పలేను, ఇది జాబ్ కాదు ఇంత ఇస్తానని చెప్పి చెప్పటానికి.
ఉమ్. ఉమ్. అవును. అవును. అంటే మే- ఈ మట్టి మామూలు మన దగ్గర మట్టి వాడేయచ్చా లేకపోతే అక్కడ నుండి ఏమన్నా
అదేలే, ఆహా, మట్టి మనకి నర్సరీలో తెచ్చుకుంటే సరిపోద్దండి.
తెచ్చుకోవటం? ఉమ్.
నలభై ఐదు బ్యాగులు అయ్యేదాకా, డెబ్బై ఐదు బ్యాగుల దాకా అయిందండి మట్టి ఇందులో పోయటానికి, దీంట్లో పోయటానికి.
ఉమ్.
ఇది ఉట్టి మట్టి పోయటమేనండి.
ఉమ్. సో సో మీరు మామూలుగా ఇప్పుడు మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
తర్వాత
ఇంత వంద మొక్కలు మీరు పెట్టుకున్నారు. సో వల్లి గారికి సంబంధించి మీరు ఎ- ఎట్లా అంటే ఎ- ఎంత ఆదాయం మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని మీద?
నేను క్యాల్కులేట్ చేసి లేదు లేదండి, నేను ఆహా అలా కాదు, నేను అంచనా వేసింది సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అంటే six fifty interest, rate of interest.
um.
తర్వాత నేను శ్రమ అంతే నాది.
అందులో అనుకొని అంత వస్తే చాలు అనుకున్నాను. టూ థౌసండ్ త్రీ థౌసండ్ వచ్చినా కూడా చాలు మంత్లీ.
మంత్లీ. ఉమ్.
నేను కష్టపడుతున్నాను అంతే.
ఉమ్.
ఓ పదివేలు ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేసి బోల్తా పట్టడం ఎందుకంటే నా ఆశని నేను తగ్గించుకున్నాను.
ఉమ్. ఉమ్.
అందుకని నాకు నమ్మకం ఉందండి.
ఉమ్.
రో టూ థౌజండ్ మే చేసినా కూడా అరవై ఆ ఏడు నెలలకి ఏడు రోజులు పద్నాలుగు వేలు, పద్నాలుగు ఆరు యాభై కలుపుకోండి, నాలుగైదు వేలు, పద్దెనిమిది వేలు వచ్చినా కూడా నేను సాటిస్ఫైడ్ అండి.
ఉమ్. ఉమ్.
లైఫ్ లాంగ్ వస్తుంది కదా, ఇది ఒక క్రాప్తో అయ్యేది కాదు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఏదైనా నాకు ఇంకా మ్యాట్లు అల్లటం నేర్పిస్తున్నారు సార్.
ఉమ్.
అది తర్వాత విఘ్నేశ్వరుని చేయటం, అలాంటి బ్యాగులని, అలాగే వరుసగా విసనకర్రలని. ఇప్పుడు మ్యాట్ పదకొండు వందల రూపాయలు అమ్ముతుందండి వేళ్ళతో తయారు చేసి.
ఇది ఈ వేళ్ళతో తయారు చేసిందా? వట్టి వేళ్ళతో తయారు చేసిన మ్యాట్.
నేను మ్యాట్లు అల్లాను అనుకోండి, నాకు దాంట్లోనూ లాభం రావచ్చు, ఎటైనా లాభం రావచ్చు.
ఉమ్.
ఒకటి స్టెప్ వేసాను, దాని తర్వాత వరుసగా అన్నీ వస్తాయి, వస్తుందని ఆశపడటమే.
ఉమ్. ఉమ్. సో మీ వయసు ఎంతండి? ఇప్పుడు వరకు అడగలేదు నేను. ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అరవై మూడు అరవై మూడేళ్ళండి, అరవై మూడేళ్ళండి.
ఇంత అసలు మీకు ఈ ఆలోచన ఈ ఫినాన్షియల్కి సంబంధించి కానీ ఇంత ఎట్లా?
ఫైనాన్షియల్గా మా ఇద్దరు పిల్లలు సెటిల్డ్ అండి. ఒక అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, ఒక అబ్బాయి ఏమో హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. ఇద్దరు software well and good sir.
ఉమ్. మొత్తం Settled family. So మళ్ళా సంపాదించాలని ఎందుకు అనిపించింది మీకు?
నాకు నాకు హాబీ అది, నాకు ఇంట్రెస్ట్, హాబీ.
ఉమ్. ఎందుకు ఖాళీగా ఉండాలనా? టైం వేస్ట్ చేయ ఎందుకు వేస్ట్ చేయాలి ఆ, అని ఇన్వెస్ట్ చేశారా?
ఖాళీగా వేస్ట్ చేయటం నాకు చిన్నప్పటి time invest.
టైం ఇన్వెస్ట్ చేశారు, money Time invest చేశారు. ఓకే, అయితే మొత్తం మీద చూసుకుంటే కనుక మీరు ఈ డాబా మీద కురెల్ల వల్లి గారు మొత్తం వంద మొక్కల్ని నాటారనే చెప్పుకోవచ్చు. ఈ వట్టి వేలకి సంబంధించి ఆవిడ కోయంబత్తూరులో ఎకో ఫ్రెండ్లీ సంస్థ వారిని, eco green unit సంస్థ వారిని సంప్రదించడం, అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అయ్యి రావటం.
Eco eco green unit.
సో వారి ఇంటి మీదే ఉన్నటువంటి ఈ చిన్న డాబా మీద సుమారుగా వంద మొక్కలను, సుమారు ఐదు అడుగులున్న పైపులు ఏర్పాటు చేసుకున్నారు. ఈ లోపల వట్టి వేళ్ళ మొక్కలు ఉంటాయని కూడా చెప్తున్నారు. ట్రైనింగ్ అంటే ఒకటి రెండు రోజుల పాటు కొంత అక్కడికి వెళ్ళి నేర్చుకున్నారు. ఇప్పటికీ చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, అడుగుతున్నారు ఈ ఎట్లా పెంచాలి ఏంటని. అయితే ఆవిడ గ్యారంటీ అయితే ఉండలేదు, ప్రతి దాంట్లో కూడా లాభ నష్టాలు ఉంటాయి కాబట్టి ఉన్న టైంని, తనకున్న టైంని ఆల్రెడీ ఆవిడ సెటిల్డ్, తనకున్న టైంని కానీ తన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని కూడా కొంత ఆవిడ అందులో పెట్టుబడిగా పెట్టారు, టైంని పెట్టుబడిగా పెడుతున్నారు. సో ఏడు నెలల తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అప్పటికే కోయంబత్తూరు సంబంధించిన ఈ ఎకో గ్రీన్ అంటే బైబ్యాక్ పద్ధతిలో కేజీ నూట నలభై రూపాయలు చెప్పారంటున్నారు. సుమారుగా ఒక్కొక్కటి మూడు కేజీలు వస్తే కనుక వంద మొక్కలు అంటే మూడు వందల కేజీల దాకా వచ్చే అవకాశం ఉంటుంది. సో నలభై రెండు వేలు మరలా వచ్చే అవకాశం ఉంటుంది. సో లాభ నష్టాలను బేరీజు వేసుకుని ఇప్పటికే నిరుద్యోగ యువత కానీ ఎవరైతే ఖాళీగా ఉంటున్నారో ఇంటి పైన మిద్దె ఖాళీగా ఉండకుండా దీన్ని కూడా ఒక ఆదాయ వనరుగా ఆ, ఖాళీ స్థలాలు ఏదైతే ఉన్న ప్లాట్స్ వాటిలో కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుందన్నారు.
ఖాళీ పెట్టుకోవచ్చు.
చాలామంది ఫోన్లు చేస్తున్నారు, కానీ ఒకసారి వెరిఫై చేసుకోండి. ఎందుకంటే వట్టి వేలకు సంబంధించి ఆ మనకి కురెళ్ళ వంశ కురెళ్ళ వల్లి గారు చెప్పేది ఏంటంటే వాళ్ళు బైబ్యాక్ చేస్తున్నారు, ఇది కాక ఆయుర్వేద కంపెనీ వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు, లేకపోతే వీటిని చేపల చెరువులు మంచినీటి శుద్ధికి వాడే అవకాశం ఉంటుంది, లేకపోతే సుగంధ ద్రవ్యాల్లో వాడే అవకాశం ఉంటుంది, ఇట్లా చెప్తూ సోపులు తయారీలో వాడే అవకాశం.
సోపులు, షాంపూ.
సో వీటన్నిటికీ సంబంధించి పూర్తిగా రీసెర్చ్ చేసిన తర్వాతే ముందుకు రండి అని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఆ మహిళలు ఖాళీగా ఉండకుండా ఈ రకమైనటువంటి ఆర్థిక స్వావలంబన కానీ ఒక ఆదాయ వనరుగా చూడటం నిజంగా ఒక సూపర్ శుభ పరిణామం.